ఫైల్ కదలాలంటే డబ్బులు ఇవ్వాల్సిందే. చర్చనీయాంశంగా మారిన కొండా వ్యాఖ్యలు. ఈ మేడం గారి వ్యాఖ్యలు ఎప్పుడు చర్చనీయాంశంగానే మారుతాయి. ఏది మాట్లాడినా హాట్ టాపిక్ అవుతుంది అనమాట. కానీ అది ప్రభుత్వానికి కొంచెం చెడ్డ పేరు తెచ్చేలాగా ఉంటుంది. kondasurekha మంత్రి గారు మాట్లాడేటటువంటి మాటలు. మంత్రులు డబ్బులు తీసుకునే ఫైల్ క్లియరెన్స్ చేస్తారన్న సురేఖ. కాంగ్రెస్ సర్కార్ అంటేనే 30% కమిషన్ సర్కార్ అనే చర్చ ఇప్పటికే చర్చ ఉన్నది ఆల్రెడీ. కాంట్రాక్టులు చాలా మంది కూడా సార్ 10% 20% అడుగుతా ఉన్నారు సార్ కమిషన్లు సంతకాలు పెట్టాలంటే ఎట్లా సార్ ఎట్లా సార్ అని చెప్పి లోపల లోపల ఇదంతా నడుస్తా వచ్చింది. బిల్లులు చాలా రావాలి సార్, మాకు క్లియర్ చేయండి, అవసరమైతే వచ్చిన తర్వాత ఇస్తాం పర్సంటేజ్లు అని చెప్పేసి అంటే నేను డైరెక్ట్గా రైట్ నిజంగా ఫైల్ కదలాలంటే మాత్రానికి పైసలు ఇవ్వాల్సిందే, నేను మాత్రం కాలేజ్ బిల్డింగ్ కట్టమని చెప్పేసి అని అడిగినా అని చెప్పి నిన్న మేడం చెప్పింది. మొత్తం చర్చనీయాంశం చిన్నగా చాప కింద నీరులాగా ఇట్లా వాగుతా ఉన్నది, దాని మీద చర్చ నడుస్తుంది. సోషల్ మీడియాలో అదే చర్చ, సోషల్ మీడియాలో గదే చర్చ. RRBU ట్యాక్స్లు వసూలు చేస్తున్నారని ఇప్పటికే ప్రధాని సైతం ఆరోపణలు, మంత్రి మాటలతో ఆరోపణలు నిజమని చెప్పి ప్రచారం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ అంటేనే కమిషన్లు, కమిషన్లు అంటేనే కాంగ్రెస్, ఇవి ప్రతిపక్షాలు చేసిన ఆరోపణలు. కానీ ఇప్పుడు మంత్రి కొండా సురేఖనే ఈ విషయాన్ని బహిరంగంగా ఒప్పుకున్నారు. మంత్రుల దగ్గరకు వచ్చే ఫైళ్లకు క్లియరెన్స్ రావాలంటే డబ్బులు ఇవ్వాల్సిందే అని చెప్పడం రాజకీయాల్లో సంచలనంగా మారింది. స్వయంగా మంత్రిని డబ్బులు తీసుకుంటున్నామని చెప్పడంతో ప్రతిపక్షాలు ఇన్నాళ్ళు చేసిన ఆరోపణలు నిజమని స్పష్టమైంది. దీంతో కాంగ్రెస్ కమిషన్ల వ్యవహారం రచ్చరచ్చగా మారింది. సొంత పార్టీలోనూ కుంపటి పెట్టినట్లయింది. అందుకే కదా మిమ్మల్ని వీళ్ళని మంత్రులు చేసి వీళ్ళని మంత్రులు అయిందే ఎందుకు, వీళ్ళు కమిషన్లు వసూలు చేసుకోవడానికే కదా వీళ్ళు మంత్రులు అయింది. ఈ పరిపాలన చేయండి బాబు, ఇదేం పరిపాలన? మీరు మంత్రులు అయినరు, ముఖ్యమంత్రి గారేమో మరి రాష్ట్రం దివాలా తీస్తా ఉన్నది, అప్పులలోకి వెళ్ళిపోతా ఉన్నది అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తే ఆయనకి మీరు సహకరించాల్సింది పోయి ఏ శాఖకు ఆ శాఖకు న్యాయం చేసి సార్ మనం ఎట్లా తీసుకుపోవాలి, అప్పులైతా ఉన్నాయి, దివాలా తీస్తుందని చెప్తున్నాం కదా, కానీ సరి చేయాలని చెప్పి వీళ్ళు సలహాలు సూచనలు ఇచ్చి మొత్తం యూనిటీగా ఇది చేయాల్సింది పోయి ఎవరు కమిషన్లు వాళ్ళు అనుకుంటున్నారట. ఒకటి అర్థమైతా ఉంది ఏంటంటే వీళ్ళు రారేమో, ఇక అయిపోయింది, ఇంకొక 3 ఏళ్ళు అయితే అధికారం పోతుంది, మళ్ళా వచ్చేటటువంటి ఆస్కారం ఉందా లేనంటున్నా రాననుకుంటున్నారు వీళ్ళు. రాననుకుంటున్నారు కాబట్టి ఈ రకంగా ఉన్నది ఇలా పరిపాలన. చూడు ఇక కంపెనీల నుంచి వచ్చే ఫైల్ క్లియరెన్స్ కావాలంటే మంత్రులు డబ్బులు తీసుకుని క్లియరెన్స్ ఇస్తారన్న మంత్రి కొండ సురేఖ చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో పెనుదుమారం రేపుతున్నాయి. గురువారం ఓ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి కొండ సురేఖ మాట్లాడుతూ క్లియరెన్స్ కోసం మా దగ్గరకు కొన్ని కంపెనీలకు సంబంధించిన ఫైల్స్ వస్తాయని, మామూలుగా మంత్రులు అలాంటి ఫైల్స్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకుని క్లియరెన్స్ చేస్తారని చెప్పారు. ఏంటండి బాబు ఇది? మొన్న కూడా చూసినాం కదా మేడం గారు ఆ శ్రీధరబాబు గారి దగ్గర మా అబ్బాయి ఒక అబ్బాయి ఉన్నాడు, ఆయనకి ఉద్యోగం పెట్టియాలి, తర్వాత నాగార్జునకు సంబంధించినటువంటి విషయం. ఇట్లా నెలకోసారి, 2 నెలలకోసారి, 3 నెలలకోసారి వివాదాస్పదం అవుతా ఉన్నాయి. మంత్రి కొండా సురేఖ గారు మాట్లాడింది. పరిపాలన చేయాల్సినటువంటి మంత్రులు కమిషన్లు తీసుకుంటామని చెప్పి డైరెక్ట్ బహిర్గంగా చెప్తే ఇంకా ఏం ఆలోచన చేసుకోవాలో చెప్పుర్రి. ఇక రాష్ట్ర రాజకీయాలతో పాటు అటు కాంగ్రెస్ పార్టీలో చర్చనీయాంశంగా మారాయి. గతంలో అనేక సార్లు ప్రతిపక్షాలు కాంగ్రెస్ అంటేనే కమిషన్లు, కమిషన్లు అంటేనే కాంగ్రెస్ అన్న ఆరోపణలు చేశారు. అయితే ఇప్పుడు స్వయంగా మంత్రి కొండా సురేఖనే డబ్బులు ఇస్తేనే ఫైల్స్ కి క్లియర్ చేస్తారని చెప్పడం కాంగ్రెస్ పార్టీ చేస్తున్న స్కామ్ కు నిదర్శనంగా మారిపోయింది. ఇక వీళ్ళే బహిర్గతంగా చెప్తే ఇక ప్రజలు ఎట్లా ఇది చేయాలో చెప్పుర్రి. ఇక రాష్ట్రంలో కమిషన్ సర్కార్ నడుస్తా ఉందని చెప్పి అక్కడ కిషన్ రెడ్డి, ఇక్కడ కేటీఆర్ కూడా సో విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. ఈ రకంగా చెప్పుకుంటా పోతే ఇంకా ఏ మంత్రుల మీద నమ్మకం ఉంటది? ప్రభుత్వం మీద ఏం నమ్మకం ఉంటది? వీళ్ళు ఇస్తామని చెప్పినటువంటి గ్యారంటీల మీద ఏం నమ్మకం ఉంటది? హామీల మీద ఏం నమ్మకం ఉంటది? కొండా సురేఖ గారు మాట్లాడిన మాటలు మాత్రానికి బాగా వైరల్ అవుతా ఉన్నాయి. పక్క రాష్ట్రం కూడా చూస్తా ఉంది. ఏపీకి సంబంధించినటువంటి గ్రూపులలో కూడా హల్చల్ అవుతా ఉన్నాయి వీటన్నిటి కూడా. ఇక వేరే వేరే రకంగా కూడా ఏవో వాళ్ళు మాట్లాడినాయి, ఇంగ్లీష్లో మాట్లాడినాయి, తర్వాత హిందీలో మాట్లాడినాయి. ముఖ్యమంత్రి గారు నేను కాదు మాట్లాడేది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే పర్ఫెక్ట్ గా మాట్లాడతారని చెప్పినాయి. సో ఇవన్నీ కూడా మనం చాలా హుందాగా తెలంగాణని రైజింగ్ తెలంగాణగా ముందుకు తీసుకెళ్తా ఉన్నామని అంటే అందరూ మనకెళ్ళి చూసి గర్వపడాలి, గర్వపడాలి. కానీ ఇట్లా మేము కమిషన్లు తీసుకుంటున్నాం అని చెప్పి తీసుకొనే పని చేస్తాం, అది కామన్ అని చెప్పేసి డైరెక్ట్ బహిర్గతంగా చేస్తే ఇక మరి ఏ స్థాయిలో ప్రభుత్వ పెద్దలు ఏ స్థాయిలో మరి కమిషన్లు దండుకోవడానికి ఆలోచన చేస్తా ఉన్నారు అనేది మాత్రానికి ఇక్కడ క్లియర్గా అయితే తెలుస్తూనే ఉంది.